ఇప్పుడు కల్కి నేనే కల్కి నేనే కల్కి అని చాలా మంది చెప్తుంటారు.
అన్ని మతాల్లోనూ దొంగ స్వాములు ఉన్నారు, దొంగ బాబాలు ఉన్నారు, దొంగ ఫాదర్లు ఉన్నారు, దొంగ ములాలు ఉన్నారు.
కానీ దొంగ దేవుళ్ళు కూడా వచ్చారు.
ఏమి వీళ్ళు మనుషులు చేసిన దేవుళ్ళు అనుకుంటారు.
ఆహాహా!
మేమే చేశాం దేవుళ్ళను, దేవుడు చేసిన మనుషులను రా మనము అని మాత్రం అనుకోవడం లేదు వీళ్ళు.
ఓహ్!
మనుషులు చేసిన దేవుళ్ళు మనమే కదా దేవుళ్ళని తయారు చేసింది.
ఆ! కరెక్ట్.
మనం ప్రసాదం పెడితే తింటాడా, మళ్ళీ మనమే తినడంలే అంటారు వీళ్ళు.
ఆ! ఓహ్!
సో ఆ విధమైనటువంటి మోసపూరితమైనటువంటి ఆలోచనలతో వీళ్ళంతా మోసాలు చేసి బ్రతికే ఇది నేర్చుకున్నారు. ఈ దశావతారాల్లో ఇవన్నీ అయిపోతే గిన చూడండి ఎంత తమాషా ఉందో. మోహిని అవతారం 3 మార్లు వచ్చింది.
ఆ!
ఒకసారి
అది చిలికినప్పుడు అమృతం కోసం.
పాల సముద్రం చిలికినప్పుడు, రెండోసారి శివుణ్ణి కాపాడడానికి భస్మాసుర హస్తం, మూడోసారి అయ్యప్ప జననం సమయంలో,
అవును. అచ్చా! ఓహ్! ఇది తెలీదు నాకు. ఆ!
మరొకసారి గజేంద్ర మోక్షంలో గజేంద్రుని కాపాడడానికి డైరెక్ట్గా విష్ణుమూర్తి గరుడు మీద కూర్చొని వస్తాడు.
అవును. ఆ!
డైరెక్ట్ అవతారం చూపించాడు అక్కడ.
అచ్చా! అచ్చా! ఓకే. ఆ! ఓకే.
సో ఈ దశావతారాల్లో ఒక్కొక్క అవతారాన్ని గురించి ప్రత్యేకంగా చర్చించుకుంటే చాలా అనేకమైన అంశాలు తెలుస్తుంది.
ఓహ్! చాలా పెద్ద స్టోరీ లెండి. అవును.
అనేక అంశాలు తెలుస్తుంది, సైన్స్ కూడా తెలుస్తుంది.
అవును. ఓహ్!
దీంట్లో సైన్స్ చాలా ఉంది.
కానీ మీరన్న మాట భలే నచ్చింది నాకు. అంటే అమ్మ కడుపులోంచి అట్లా అట్లా భలే ఉంది.
ఆ యొక్క వివిధ రీతులు పరిణామక్రమం.
పరిణామ క్రమం. Correct. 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 Super.
అందుకనే దశావతారాలు తీసుకున్నారు, 21 అవతారాలు తీసుకోకుండా.
ఆ! ఓహోహోహో! సూపర్. అట్లాగే ఇంకొకటి, ఈ యొక్క శంబాల అనే ఒక నగరం గురించి తరచూ చర్చ నడుస్తుంటది. ఏంటి గురుగారు అది?
ఇది టిబెట్ సమీపంలో ఉన్నటువంటి ఒక మార్మిక నగరం.
ఓకే.
ఈ నగరాన్ని మన ఉపగ్రహాల ఫోటో తీయలేవు.
ఆ!
ఫోర్త్ డైమెన్షన్లో ఉన్నటువంటి నగరం ఇది. మొత్తము ఈ ఓజోన్ పొరతో నిండిపోయి ఉంటుంది.
ఆ నగరం.
అందుకనే ఫోటోలు తీయలేవు. రష్యా సైంటిస్టులు, జర్మనీ సైంటిస్టులు పరిశోధన చేశారు ఇది శంభల మీద.
హ్మ్. ఆ!
జర్మన్ అప్పుడు అధ్యక్షుడు హిట్లర్ పెద్ద ఎత్తున తారస్థాయిలో దీన్ని కనుక్కోవాలి, ఈ నగరాన్ని కనుక్కోవాలని చేశారు.
ఆ!
వీళ్ళు కొన్ని రిపోర్ట్లు కూడా సబ్మిట్ చేశారు. కానీ ఆ రిపోర్ట్లు ఇంతవరకు బయటికి రాల.
ఓకే. బా!
ఈ శంబాలా నగరంలో సిద్ధ పురుషులు మాత్రమే ప్రవేశించగలుగుతారు.
హ్మ్. మనలాంటోళ్ళకి నో.
మామూలు మనుషులు ప్రవేశించడానికి అవకాశం ఉండదు. అతి భయంకరమైనటువంటి నిశ్శబ్దము, ఆ నిశ్శబ్దాన్ని భరించలేము మనం.
ఓకే.
ఆ నిశ్శబ్దమే చంపేస్తుంది నిన్ను.
అబ్బా!
తపో శరీరులై ఉంటారు అక్కడ ఉన్నటువంటి ఋషులంతా కూడా.
మనుషులు.
కల్కి అక్కడి నుంచే వస్తాడు అనేటువంటిది గ్రంథాలు చెప్తున్నాయి.
అచ్చచ్చచ్చా! ఓకే.
అక్కడి నుంచి కల్కి వస్తాడు, గుర్రం పైన ఏం రాడు, అంటే హార్స్ పవర్, అంత స్పీడ్, అంత వేగంగా వస్తాడు అనేటువంటిది మనకు తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి.
అదేలెండి. ఆ! అచ్చచ్చచ్చ! ఓకే. ఓకే.
హార్స్ పవర్ అంటాం కదా మనం, వేగాన్ని, అంత వేగంగా వస్తాడు.
అవును. అంత వేగంగా వస్తారు అని.
ఈ యొక్క కుళ్ళును, కుతంత్రాలను, ఈ యొక్క వీటిని లేకుండా చేసేస్తాడు అనేటువంటిది.
హుహుహు.
ఈ శంబలనే షాంగ్రిల్లా అంటారు, శంభలింగ్ అని కూడా అంటారు.
అచ్చా! ఓహ్!
ఒక అద్భుతమైన మార్మిక నగరం.
సూపర్.
శంభల గురించి తెలుసుకుంటే ఇంకా చదువుతూ పోతే ఇంకా ఎంతో అద్భుతమైనటువంటి, అసలు రోమాలు నిక్కబుడుచుకుంటాయి,
తెలుసుకోవాలి నిజం. అవునా? కనిపిస్తదా? మన కంటికి కూడా కనబడదేమో.
కనపడదు
ఆహాహా!
నీకు. అవుట్లైన్ చెప్పగలిగారు కొంతమంది. అది కూడా ఎవరు, మేడం బ్లావెట్స్కి, రష్యన్ యువతి ఆమె ఒక సొసైటీ పెట్టింది, థియోసాఫికల్ సొసైటీ అని.
ఆ! అవును.
ఆమె సొసైటీ పెట్టిన తర్వాత ఈమె ఆ నగరం దాకా వెళ్ళి, ఆమె కొన్ని శక్తులు ఉన్నాయి, కొన్ని మానవాతీత శక్తులు ఉన్నాయి ఆమె.
అచ్చా! ఆ!
ఇప్పుడు ఇక్కడ ఉన్నాం మనం, కూర్చొని ఉన్నాం, ఇట్లా లోపలికి చేయి పంపించేస్తుంది. ఇప్పుడు ఇట్లా మనం చేయి లోపలికి పెడితే ఆడిపోతుంది, పోదు.
హ్మ్. పో ఎటు పోదా?
మట్టిలో పెట్టినా కూడా పోదు కదా.
పోదు. అవును.
ఆమె లోపలికి చేయి పంపించగలుగుతుంది, కింది నుంచి ఏదైనా తేగలుగుతుంది.
అబ్బబ్బబ్బా!
అలాంటి మానవాతీత శక్తులు ఉన్నాయి. ఆమె శంభల గురించి కొంత సీక్రెట్ డాక్ట్రిన్స్ అని రాసింది పుస్తకం.
ఓకే.
ఎట్లా రాసింది? ఎప్పుడో ఎవరో ఆమెను ఆవహిస్తారు.
ఆ!
ఇది సప్త ఋషుల్లో ఒక ఋషి మైత్రేయి అనేటువంటి ఒక ఋషి ఆవహించేవాడు ఆమెను.
ఓకే.
ఆ సమయంలో కూర్చొని గబగబ గబగబ రాసేది. మళ్ళా అతను ఆవహించినటువంటి వ్యక్తి వెళ్ళిపోగానే, ఆ మైత్రేయుడు వెళ్ళిపోగానే ఆమె పడిపోయేది, స్పృహ లేకుండా.
ఓకే. వాహ్!
ఆ విధంగా పుస్తకాన్ని సీక్రెట్ డాక్ట్రిన్స్ అని పుస్తకాన్ని రాసి రెడీ చేసింది.
ఆ! హ్మ్.
అందులో శంభల గురించి కూడా ప్రస్తావన చేసింది.
అబ్బా!
సో ఆ విధంగా ఆమె ప్రపంచానికి తెలియజేసింది. ఆమె తెలియజేసిన తర్వాతనే ఈ రష్యా వాళ్ళు, జర్మనీ వాళ్ళు, ఇంకా ఇతర దేశాలు ఇప్పుడు కూడా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి.
అబ్బా!
చైనా వాళ్ళు కూడా పరిశోధన చేస్తున్నారు, ఎవరు పరిశోధనలు వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
బట్ నివేదికలు బయటకు రావడం లేదు.
ఎక్కడుంది ఇది? మన దేశంలోనే ఉందా?
టిబెట్ పక్కన
అచ్చచ్చా! ఓకే. ఆ!
రూట్ మ్యాప్ తెలుసు, దాంట్లో గట్ట ప్రవేశించాల్సింది ఎవరికి తెలుసు.
ఓకే. కానీ ఎక్కడ అన్నగారు కోటి లింగాలంటారు. ఇట్లా చాలా లింగాలుంటాయి గదా! వాటిలలోకెల్లా కూడా జ్యోతిర్లింగాలకు చాలా విశిష్టత ఉంటది. ఏంటి వాటి ప్రత్యేకత?
శివరాత్రి మహిమ, శివపురాణం, లింగపురాణం అనేటువంటి దాంట్లో మనం చదివితే ఈ విషయాలు తెలుస్తాయి.
ఓకే. ఓకే.
లింగోద్భవ సమయం అని చెప్పేసి శివరాత్రి రోజు
అవును.
లింగం ఉద్భవిస్తుంది, శివలింగం ఉద్భవిస్తుంది, ఉద్భవించింది.
హ్మ్.
దానికి ఒక కథ ఉంది. ఆది అంత్యాలు తెలుసుకోవడానికి శ్రీ మహావిష్ణువు బ్రహ్మ పోవడం, వాళ్ళు కనుక్కోలేక తిరిగి రావడము, అబద్ధాలు చెప్పడము, తర్వాత వాళ్ళని శపించడం, ఇవన్నీ జరిగినాయి మనకు తెలిసింది.
అవును. అవును. అవును.
సో ఆ లింగోద్భవ సమయంలో ఆ యొక్క శివలింగం ఆది అంతాలు లేకుండా పెరిగిపోయి ఆ వేడికి అది పగిలిపోయి 12 ప్రదేశాల్లో పడిపోయింది.
అచ్చచ్చా! ఓకే.
సో 12 ప్రదేశాల్లో ఎక్కడైతే పడ్డాయో అవి వాటిని ఆ శివలింగాలను అక్కడ ఉన్నటువంటి నదులతో అనుసంధానం చేశారు ఋషులు.
అచ్చా!
నీవు జ్యోతిర్లింగం ఎక్కడున్నా కూడా అక్కడ నది ఉంటుంది,
ఓకే.
సహజంగా ఏర్పడింది ఇది లింగం,
ఆహా!
అక్కడ నది ఉంటుంది.
ఓకే.
ఆ విధంగా 12 జ్యోతిర్లింగాలను 12 నదులకు అనుసంధానం చేశారు.
అచ్చచ్చచ్చా!
మీరు చూడండి, ఇప్పుడు మనము శివలింగానికి పైన జలం రాలుతూ ఉంటుంది, ఒక్కొక్క చుక్క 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 పడుతూ ఉంటుంది.
అవును. అవును. పడుతుంటది. అవును.
బిల్వ పత్రాలు పెడతాం శివలింగం మీద.
అవును.
ఎందుకు అంటే
శివుడు అభిషేక ప్రియుడు అంటారు.
అని మామూలు
అవును.
శివుడిలో ఒక రేడియేషన్, శివలింగంలో నుంచి ఒక రేడియేషన్ వస్తూ ఉంటుంది. ఆ రేడియేషన్ను కంట్రోల్ చేయగలిగినటువంటి శక్తి బిల్వ పత్రాలకు మాత్రమే ఉంది, ఆ యొక్క నీటికి మాత్రమే ఉంది.
అచ్చా!
అందుకని నీకు అణు రియాక్టర్లు ఏవైతే ఉన్నాయో అవి శివలింగ ఆకారంలో ఉంటాయి.
హ్మ్.
మీరు కావాలంటే మీరు గూగుల్ సెర్చ్ చేయండి, అణు రియాక్టర్లని శివలింగ రూపంలో ఉంటాయి, అవి సముద్రం పక్కనే ఉంటాయి.
అవును. చూసాను. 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 అవును. అవును.
ఈ అణు రియాక్టర్లో ఆ శివలింగం పైన బోడి ఉంటుంది, ఆ బోడిలో విపరీతమైనటువంటి వేగంతో నీళ్లు తిరుగుతూ ఉంటాయి, బర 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 బర, ఆ రేడియేషన్ తగ్గించడానికి, లేకపోతే అక్కడ పనిచేసేటువంటి వ్యక్తులకు హాని జరుగుతుంది.
ఆ! ఓకే. ఆహా!
అందుకని మనం శివలింగం అభిషేకం చేసేటప్పుడు అక్కడ ఆ రేడియేషన్ పీల్చుకోవడానికి మనం బిల్వపత్రాలను వేస్తాం.
ఆడియమ్మ! అదా విషయం. అబ్బా!
అయితే అత్యంత విశిష్టమైనటువంటి ఈ 12 ప్రదేశాల్లో కూడా 3 ప్రదేశాలు ఉన్నాయి. ఒకటి ఉజ్జయిన్, కాశీ, శ్రీశైలం.
ఆ!
ఎందుకంటే ఇక్కడ శివలింగంతో పాటు నది ఉంది. శివలింగం ఏది మన జ్యోతిర్లింగం స్వామివారు ఉంటే పక్కనే శక్తి స్వరూపిణి
హ్మ్.
అమ్మవారు.
అమ్మవారు. హ్మ్.
ఇలా అమ్మవారు అయ్యవార్లు ఇద్దరు కలిసి ఉన్నటువంటి 3 ప్రదేశాలే. ఆ 3 కాశీ, ఉజ్జయిన్ అండ్ శ్రీశైలం.
అచ్చచ్చచ్చ! శ్రీశైలం. అట్లాగే అన్నగారు. క్రికెట్ మన మన దేశపు ఆట అయిపోయింది అది. మన దేశంలో అంతర్భాగం అయిపోయింది.
అవును,
దాంట్లో కూడా ఆధ్యాత్మికత ఉంటదా ఏమన్నా?
ఉంది ఉంది, కానీ పిల్లలకు తెలియదు.
ఆ! తెలీదు. ఎవరికీ తెలీదు. పిల్లలకే మాకే తెలీదు. <chuckles>
ఇప్పుడు జనరేషన్ ఆడతారు, క్రికెట్ ఆడతారు, కానీ ఈ క్రికెట్లో దాగి ఉన్నటువంటి అంతర్లీనంగా ఉన్నటువంటి ఆధ్యాత్మికత ఏంటంటే, మనకు భూత భవిష్యత్ వర్తమాన కాలాలని మూడు ఉంటాయి.
అవును.
క్రికెట్లో 3 స్టెంపులు ఉంటాయి.
అవును.
దానికి ఎదురుగా ఒక స్టెంప్ ఉంటుంది, అది మనిషి.
హ్మ్.
ఈ మనిషి ఇక్కడి నుంచి ఆ 3 స్టెంపులను అవుట్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు బౌలింగ్ ద్వారా.
హ్మ్. అవును.
అంటే అక్కడ బ్యాట్ పట్టుకొని నిలబడినటువంటి వాడిని విజయాన్ని కాకుండా వాడికి భూత భవిష్యత్ వర్తమాన కాలాలే లేకుండా చేయాలని వీడు ప్రయత్నం చేస్తుంటాడు.
ఓకే.
వీడు పేరు కాలుడు.
ఆహా!
వీడి పేరు కాలుడు.
కాలుడు.
వీడు ఎంతసేపు ఇక్కడి నుంచి బౌలింగ్ వేస్తానే ఉంటాడు, ఎంతసేపు వాడు మాత్రం అక్కడ బ్యాటింగ్లో ఉంటాడు.
అవును.
వాడిని ఎంతసేపు ఓడించాలని వీడు అనుకుంటూ ఉంటాడు, వాడు విజయం సాధించాలని వాడు అనుకుంటూ ఉంటాడు.
అవును. వీడనుకుంటాడు. వాడనుకుంటాడు.
సో ఈ కాలుడు చేతికి చిక్కితే వాడు బ్యాక్ టు పెవేలియన్.
అవుట్.
వీళ్ళిద్దరు ఆడుతుంటే చుట్టూ 11 మంది ఉంటారు ప్లేయర్లు, ఫీల్డింగ్.
అవును. అవును.
వీళ్ళు ఏకాదశి రుద్రులు.
ఆ!
వీళ్ళు ఎట్లా ఆడుతున్నారు, ఏంటి, ఏం కథ అనేది వాళ్ళు గమనిస్తూ ఉంటారు.
ఓడియమ్మ! క్రికెట్‌లో ఇంత ఆధ్యాత్మికత ఉందా?
కానీ నువ్వు ఓడిపోకూడదు అని చెప్పి డిఫెన్స్ ఆడుతా కూర్చుంటే ప్రేక్షకులు ఒప్పుకోరు.
ఒప్పుకోరుగా.
అప్పుడప్పుడు ఫోర్లు కొట్టాలా, సిక్స్లు కొట్టాలా, కేరింతలు రచ్చలు రావిళ్ళు కావాలా.
<chuckles>
ఆ గందరగోళంలో నువ్వు ఓడిపోతే మాత్రం Back to pavilion.
ఔట్.
జట్టును గెలిపిస్తే మ్యాన్ ఆఫ్ the match.
అవును.
ఇదే జీవితం, ఇంతకుమించి ఇంకేం లేదు.